So, movie Gurinchi questions Kante. I would like to tell you how it impacted me. This is like Booma meeting Buma. <laughs> I have been there. Big hugs. <laughs> yeah, I have been there and I met a character like Vikram too in my life. Completely, mentally paralyzed for four years. And it took four years for me to say no, come out of it, and start content. సో అది చూస్తున్నప్పుడు ఫస్ట్ నేను మూవీ చూడలేదు ఆల్ మై మేల్ ఫ్రెండ్స్ అండ్ ఫీమేల్ ఫ్రెండ్స్ టెక్స్టర్ మీ దట్ ఐ హావ్ సీనియర్ బయోపిక్ అని ఐ వాజ్ లైక్ బయోపిక్ అన్నది ఎందుకు ఉంటుంది లైక్ ఐ థాట్ ఏదో ఉంది ఉంటుంది అని వెన్ ఐ వాచ్ ద మూవీ ట్రస్ట్ మీ కొన్ని సీన్స్ లిటరలీ డ్రెయిన్డ్ మీ అల్లాట్ లైక్ సఫకేట్ అవుతున్నప్పుడు వాష్రూమ్లో లో అండ్ రూట్స్ వచ్చేసి దోస్ థింగ్స్ ఆర్ నాట్ ఎట్ ఆల్ విజువల్స్ ఫర్ మీ దట్ ఈస్ మై రియాలిటీ అంత సఫికేట్ అయిన డేస్ ఉన్నాయి ఆ ఫోర్ ఇయర్స్లో సో లాట్ ఆఫ్ మెన్ ఆస్ట్ అంటే హాఫ్ ఆఫ్ ది మెన్ ఇట్స్ నాట్ యాజ్ యూ టోల్ ఇట్స్ నాట్ మేల్ వర్సెస్ ఫీమేల్ బ్యాష్ ఇట్స్ బూమా వర్సెస్ బూమా ఇట్స్ లైక్ విమెన్ వర్సెస్ విమెన్ సో ఐ హ్యావ్ దుర్గా ఇన్ మై లైఫ్ ఐ హ్ విక్రమ్ ఇన్ మై లైఫ్ ఐ హ్యావ్ సేమ్ ఫాదర్ కైండ్ ఆఫ్ థింగ్ సో ఐ నో హౌ ఇట్ ఫీల్స్ ఈ మూవీ ఎంత ఇంపాక్ట్ చేసింది అనంటే ఇట్ టుక్ టూ టు త్రీ డేస్ ఫర్ మీ టు కమ్ ఔట్ ఆఫ్ ఇట్ బికాస్ ఐ కైండ్ ఆఫ్ ఫెల్ట్ లైక్ ఐ మే వామిట్ ఇన్ థియేటర్ బికాస్ ఆ డ్రామా అంతా నాకు మళ్ళీ అదే అయింది సో దిర్ ఇస్ నథింగ్ మిమ్మల్ని తప్ప నేను స్క్రీన్ పైన ఇంకొక యాక్ట్రెస్ని కూడా నేను ఊహించుకోలేను బికాస్ దాట్స్ హౌ యూ ఇంపాక్టెడ్ విత్ యూర్ యాక్టింగ్ లైక్ మీరు యాక్ట్ చేస్తున్నట్టు రష్మికని వేరే వేరే మూవీస్లో చూస్తున్నాడు నాకు అనిపించలేదు ఇట్స్ నో మోర్ అ ఎంటర్టైనర్ ఫర్ మీ ఇట్స్ లైక్ యు నో దిస్ పర్సన్ ఇస్ లివింగ్ దిస్ రోల్ అని అనిపించింది సో డియర్ గర్ల్ ఫ్రెండ్ థ్యాంక్ యూ ఫర్ ద గర్ల్ ఫ్రెండ్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగ్ అప్ సచ్ కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ నేను రాహుల్ గారు వస్తే చెప్పాలి అనుకున్నాను లైక్ మెన్ రైటింగ్ అ ఉమెన్ ఇస్ నాట్ ఈజీ అండ్ ఈ కైండ్ ఆఫ్ ఈ సైలెంట్ బ్యాటిల్ ని ఎలా తెలిసిందో కూడా నాకు తెలియదు ఐ వండర్ చిన్మై లాంటి గారి స్ట్రాంగ్ పర్సన్ అగేన్స్ట్ ఎవ్రీ వన్ ఉమెన్ కోసం స్టాండ్ తీసుకొని సొసైటీలో ఉన్నారంటే ఇట్స్ బికాస్ ఆఫ్ అ పర్సన్ లైక్ రాహుల్ అని అనిపించింది సో వీ ఆల్ డిజర్వ్ రాహుల్ ఇన్ అవర్ లైఫ్ ఐ ఫుల్లీ అగ్రి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఎమ్ సో సారీ దట్ యు హ్యాడ్ టు గో థ్రూ సంథింగ్ లైక్ దాట్ ఇన్ యువర్ లైఫ్ నో బడీ డిజర్వ్స్ ఇట్ అఫ్ కోర్స్ వీ ఆల్ గో థ్రూ సంథింగ్ లైక్ భూమాజ్ లైఫ్ టు సమ్ డిగ్రీ నాట్ ద సేమ్ థింగ్ బట్ సమ్ డిగ్రీ బట్ ఐఎమ్ సో సారీ యూ హ్యాడ్ టు గో థ్రూ సంథింగ్ లైక్ దిస్ అండ్ సెకండ్లీ లైక్ యూ రైట్లీ సెడ్ అ మ్యాన్ రైటింగ్ అ వుమన్ ఐ డు నాట్ అండర్స్టాండ్ హౌ దాట్ మ్యాన్ ఈ విన్ అండర్స్టూడ్ బికాస్ చాలాసారికి మనము మన ఫ్రెండ్స్తో పాటు వీ విల్ వాంట్ టు మేక్ దెమ్ అండర్స్టాండ్ రైట్ వీఆర్ ఫీలింగ్ దిస్ ఐఎమ్ ఫీలింగ్ ఇట్ ఐ నీడ్ హెల్ప్ అని చెప్తాం కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్ ఇట్ ఈస్ సో సాడ్ హౌ ఆ ఫీలింగ్స్ ఆర్ బ్రష్ అవే అంటే ఓవర్ రియాక్ట్ చేయకు And everyone goes through this, so you're not special. Or something like this. So when I like keep telling my feelings to my friends, and they keep saying, actor I know, so of course troll I the everyone goes through it, I'm like, no, it, we shouldn't be doing this. We shouldn't be going through this, you know? And I'm like, okay, Andaru, we all go through it. But the but the pain is. అందరు ఫీలింగ్స్ ఒకేలాగా ఉండదు యునో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీ షుడెన్ బి గోయింగ్ త్రూ ఇట్ సెకండ్లీ ఇఫ్ యు ఆర్ బ్రషింగ్ అవే మై ఫీలింగ్స్ ఏం అందరిలాగా అందరి లైఫ్లో ఇది జరుగుతుంది అంటే ఆర్ డిస్రెస్పెక్టింగ్ మై ఫీలింగ్స్ రైట్ సో లైక్ యు ఆర్ నాట్ ఈవెన్ అ ఫ్రెండ్ వీ నీడ్ అ దుర్గా ఇన్ లైఫ్ ఇన్ అవర్ లైఫ్స్ బికాస్ ఎట్లీస్ట్ సమ్న్ హూస్ టు అండర్స్టాండ్ ఓకే ఇది జరుగుతుంది ఇట్స్ ఎఫెక్టింగ్ హర్ ten folds to what it's affecting another person no two people's feelings are the same people really need to understand that true you know so when all of this is happening and some film like the girlfriend comes out and it's almost healing to the core no now you're like okay now someone knows how the feeling is we feel heard we feel seen we feel respected and that's the most healing part of it true we're not alone someone

డిజర్వ్ చేసుకున్నప్పుడు దెన్ అ మూవీ లైక్ గర్ల్ ఫ్రెండ్ డిజర్వ్స్ దిస్ స్పాట్ సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ వీ వుడ్ లైక్ టు సీ యూ సచ్ కైండ్ ఆఫ్ రోల్స్ కమింగ్ ఫార్వర్డ్ ఎంటర్టైన్మెంట్ తో పాటు వీ నీడ్ సచ్ కైండ్ ఆఫ్ థింగ్స్ సో థ్యాంక్ యూ సో ఫస్ట్ నేను యాక్చువల్లీ ఒక సిరీస్లో అనుకున్నా బట్ ఇప్పుడు అన్ని జగిలలు అయిపోయాయి దుర్గా అన్నట్టు హౌ స్వీట్ అంటుంది కదా తను అలానే అనాలనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడల్లా నాట్ జస్ట్ నౌ అంటే ఇప్పుడు కాదు ద డే బిఫోర్ గీత గోవిందం ప్రెస్ మీట్స్లో ఎలా ఉన్నారు ఇప్పుడు అలానే ఉన్నారు యు ఆర్ సో సేమ్ అండ్ సో స్వీట్ ఎప్పటికీ కూడా అండ్ ఇప్పుడు అందరూ కూడా ఒక టీనేజర్ లాగా కాలేజ్ గర్ల్ లాగా లేకపోతే బాయ్ ఫ్రెండ్ లాగా గర్ల్ ఫ్రెండ్ ఇలానే చూస్తున్నారు కదా బట్ నేను ఐ హ్యావ్ బీన్ త్రూ పీసెస్ ఆఫ్ దట్ కొన్ని కొన్ని ఉన్నాయి లైక్ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసి వచ్చాక మన ఫేవరెట్ పర్సన్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తాం అంత బాగా చేసావు అని అనాలని ఎక్స్పెక్ట్ చేస్తాం బట్ ఆ గ్యాప్లో వెన్ హీ సెట్ దట్ మోస్ట్ ఆఫ్ ద బాయ్స్ వాళ్ళు అనుకుంటారు ప్రొటెక్టివ్గా ఉండడానికి డిస్ట్రాక్టివ్గా ఉండే ప్రొటెక్షన్ ఉంటుంది సో ఆ థిన్ లైన్లో మీ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా సో నేను నా కజిన్స్ ఏం డిస్కస్ చేసుకున్నామంటే రాహుల్కి ఎలా తెలిసిందే అమ్మాయి ఎలా ఫీల్ అవుతుందని అని దట్స్ వాట్ వీ ఫెల్ట్ అంటే ఆ సెకండ్ అమ్మాయి అలా చూస్తూ వచ్చి ఇలా పడుకుంటుంది కదా మెనీ గర్ల్స్ డస్ దట్ అలాగే చాలా చాలా మంది చేసి ఉంటారు అంటే భయానికి ముందు లో ఒక పెయిన్ వస్తుంది వెన్ సమ్మన్ ఈస్ నాట్ గెటింగ్ ఇట్ వి కాన్ స్టాండ్ స్టిల్ ఇలా ఇలా ఒక షేకింగ్ వస్తుంది సో అలాంటి మూమెంట్స్ చాలా ఉన్నాయి చాలా ఇది నాకు జరిగింది కదా సేమ్ అని అనిపించేవి చాలా ఉన్నాయి సో రిలేటబిలిటీ అని పక్కన పెడితే ఇవన్నీ పక్కన పెడితే నేను ఒక మామ్ ఆఫ్ టూ బాయ్స్ సో ఐ హైక్ ప్రీటీన్ వన్ బాయ్ టర్నింగ్ ఇస్ టీన్ సో ఐ ఐ వాంటెడ్ టు సేమ్ మై వర్డ్ దట్ మామ్ ఆఫ్ బాయ్స్ ఎస్పెషల్లీ గర్ల్స్ కూడా బట్ బాయ్స్ మీరు ఒక అబ్బాయిని సొసైటీలోకి వదులుతున్నారంటే మేక్ షూర్ హీల్ రిఫ్లెక్ట్ ఎవ్రీథింగ్ మీ ఇంట్లో ఏం జరుగుతుందో ఏం గోత్ర అవుతున్నాడో వాడు పాజిటివ్గా పెడతాడా లైఫ్లో నెగిటివ్గా పెడతాడనేది మీ రెస్పాన్సిబిలిటీ సో ఇది ఒక పేరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసా నేను సో విక్రమ్ కనుక మంచిగా ఒక సెన్సిబుల్ మదర్కి పుట్టాడు బట్ ఆ మదర్ వాయిస్ అవుట్ చేయలేక ఒక అమ్మాయి వాయిస్ అవుట్ చేయలేక వాడు డిస్ట్రాక్టివ్గా అయిపోయాడు హీట్ ఎంత ఐ ఫెల్ట్ ఇన్నోసెన్స్ ఇన్ విక్రమ్స్ క్యారెక్టర్ యాక్చువల్లీ బికాస్ వాడు తెలీదు అంటే వాడు హర్ట్ చేస్తాడని కూడా తెలియదు అంత ఇన్నోసెంట్ సో హీస్ పేరెంట్స్ మిస్టేక్ దట్ హీ బ్రాటప్ లైక్ దట్ అండ్ అట్ ద సేమ్ టైమ్ ఇట్స్ భూమాస్ పేరెంట్స్ మిస్టేక్ లైక్ చాలా రఫ్గా అన్ఫిల్టర్డ్గా అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఓన్లీ ఫాదర్ పాయింట్ ఆఫ్ వ్యూ హీ ఎగ్జిబిటెడ్ ఇట్ సో ఇద్దరు కూడా పేరెంటింగ్ మిస్టేక్ వల్లే వాళ్ళ క్యారెక్టర్స్ అలా అయ్యాయి ఇలాగే చాలా మందికి అవుతున్నాయి కరెక్ట్ ఐ హ్యాడ్ మై ఫ్రెండ్స్ హూ గాన్ త్రూ సేమ్ మీరు భూమా క్యారెక్టర్ ఏం జరిగిందో అదే జరిగింది సో ఇవన్నీ కూడా ఒక పేరెంట్ కొంచెం కాన్షియస్నెస్ కొంచెం ఫ్యూచర్లో వీడు సొసైటీలోకి వెళ్తాడు వీడు పెద్దలు అవ్వకూడదు అని అనుకుంటే చాలా క్యారెక్టర్స్ ఇలా అవ్వవు సో ఎస్పెషల్లీ టీన్స్లోకి వెళ్తున్న కిడ్స్ ఉంటే టేక్ కేర్ ఆఫ్ దెమ్ దే ఆర్ లైక్ ఫ్రెజైల్ చాలా జాగ్రత్తగా గాజ్ బొమ్మలో చూసుకోవాలి సో యూ టుక్ లైక్ ఆ సెన్సిబుల్ లైన్ బాగా డెలివర్ చేశారు టీమ్ అంతా సో కంగ్రాట్స్ ఫర్ ఇట్ అండ్ వాట్స్ యువర్ పిక్ లైక్ మీరు న్యూ పేరెంట్స్ కి గానీ ఈ జనరేషన్